విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మే నెల సిక్స్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతున్నాయో గోచర గ్రహ రీతి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ముందు మనం గోచర గ్రహ గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి లోపల బుధుడు ఉండబోతున్నాడు. నైన్టీన్త్ మే వరకు శుక్రుడు కూడా ఉండబోతున్నాడు. నైన్టీన్త్ మే తర్వాత శుక్రుడు వృషభ రాశి లోపల వెళ్ళబోతున్నాడు. అలాగే వృషభ రాశి లోపల రవి అలాగే దేవగురు బృహస్పతి సంబంధం కలగబోతుంది. మీన రాశి లోపల కనుక చూసుకున్నట్లయితే రాహు అలాగే కుజ సంయోగం జరుగుతుంది. kumbha Rasi లోపల శని సంచారం జరుగుతుంది. కేతు కన్యా రాశిలో గోచరం అయితే జరుగుతుంది. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. ఇక మీకోసం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో కనుక గ్రహస్థితి దశ అంతర్దశ కనుక చాలా అద్భుతంగా చాలా బాగా ఉన్నట్లయితే, మీ అనుకూలంగా కనుకున్నట్లయితే గోచరం లోపల చెప్పబోయే కొన్ని ప్రతికూలమైన మాటలు కూడా మీకోసం అవి అనుకూలంగా అయితే ఉండి తీరుతుంటాయి. ఒకవేళ మీ జాతకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు కానీ గోచరంలో చెప్పబోయే అనుకూల విషయాలు కూడా ప్రతికూలంగా మారే అవకాశం కూడా ఉంటుంటాయి. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతకంలో గ్రహస్థితి చూడండి ముందుగా. ఇప్పుడు గోచరం లోపల కొన్ని ముఖ్యమైన గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రాహు కేతు అలాగే శని గురు సంయోగం జాతకంలో ఎలా ఉంది చూడండి. అది కనుక సరిగ్గా ఉన్నట్లయితే ఎక్కువ దిగులు పడే అవసరం అయితే లేదు. దశ కూడా చాలా ఇంపార్టెంట్. మీ జాతకంలో దశ కనుక సరిగ్గా నడుస్తున్నట్లయితే మీకోసం ఈ సమయం కూడా బాగానే ఉండి తీరుద్ది. ఒక విషయం చెప్తా ఎప్పుడు గుర్తుంచుకోండి, చంద్రుడు చాలా ముఖ్యమైన విషయం. జాతకంలో చంద్రుని దగ్గర బలం ఉండాలి. చంద్రుడి దగ్గర కనుక బలం లేకపోయినట్లయితే మనం ఎంత జాతకంలో ఎన్ని రాజయోగాలు ఉన్నా ఎన్ని ఇవి ఉన్నా మనము సంతోషంగా అస్సలు ఉండలేకపోతుంటాం. ఇప్పుడు మనము ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకుందాం. kumbha Rasi. kumbha Rasi వారు కనుక చూసుకుంటే రాబోయే రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆ సిక్స్టీ ఫోర్టీ పర్సెంట్ అనుకోండి. సిక్స్టీ పర్సెంట్ కాస్త ప్రతికూలంగా ఉంటుంది, ఫోర్టీ పర్సెంట్ యావరేజ్ అనుకోండి. గుడ్ అని చెప్పట్లేదు, యావరేజ్ అని చెప్తున్నా. Forty percent average, sixty percent ప్రతికూలంగా ఉండబోతుంది. కాబట్టి kumbha Rasi వారికి రాబోయే రోజులు ఏంటంటే కాస్త మానసికంగా ఒత్తిడి ఉండబోతుంది, మానసికంగా ఒత్తిడి ఉండబోతుంది. కానీ ఒక రకంగా కనుక చూసుకుంటే ఈ ఒత్తిడి కూడా కొన్ని కొన్నిసార్లు మన అనుకూలంగా మన మంచి కోసమే అవుతుంటది. మామూలుగా ఏంటంటే ప్రస్తుత సమయకాల లోపల శని రాశి లోపల నడుస్తున్నాడు, దేవగురు బృహస్పతి చతుర్థంలో ఉన్నాడు, రవి కూడా చతుర్థంలో ఉన్నాడు. నైన్టీన్త్ మే తర్వాత శుక్రుడు కూడా చతుర్థంలో రాబోతున్నాడు. లగ్నాధి రాశాధిపతి రాశి లోపల చతుర్థాధిపతి చతుర్థంలో ఎప్పుడంటే నైన్టీన్ మే తర్వాత ఇది చాలా మంచి యోగం అంటారు. కానీ తోడుగా రవి ఉండడం వల్ల శుక్రుణ్ణి అలాగే దేవగురు బృహస్పతిని మూలం చేయడం వల్ల, అంటే హస్తగతంలో వెళ్ళడం వల్ల దాని ప్రభావం అంత ఎక్కువ ఉండదు. కానీ దాని ప్రభావం ఎక్కువ లేకపోయినా కూడా రవి బలం ఎక్కువ ఉంటది. ఎప్పుడు కూడా చతుర్థంలో రవి, అదే రకంగా కుజుడు, శని కనుక ఇలాంటి పాపగ్రహాల సంబంధం ఉన్నట్లయితే అలాంటి స్థితి ఏంటంటే కాస్త గుండెకాయ బరువు అవుతుంటది, మన హార్ట్ బరువు అవుతుంటది, మనసు బరువు అవుతుంటది. ఆ టైంలో మనసు అంటే ఎలా ఉంటదంటే అది జీర్ణించుకోదు, ఏ విషయాన్ని కూడా జీర్ణించుకోదు. అంటే ఆ సమయం లోపల మన అనుకూలంగా జరగవు అనమాట. మనసు ఎప్పుడు కూడా అనుకూలమైన పరిస్థితులే తీసుకుంటది, ప్రతికూలమైన పరిస్థితులు తీసుకోదు. కాబట్టి నేను చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజుల పరిస్థితి ఎలా ఉంటుందంటే కాస్త మీ మనసు వ్యతిరేకంగా స్థితులు జరుగుతాయి. మనసు వ్యతిరేకమైన స్థితిలు జరగడం వల్ల మనసుకి కాస్త అది ఒత్తిడిలా అనిపిస్తుంటది. అని ఇదే టైం లోపల ఆలోచించకుండా తీసుకోవడం వల్ల నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఇవి కాస్త ప్రాబ్లంలో తోసేస్తుంటాయి. ఎందుకు అలా అంటున్నా అంటే ధనస్థానంలో ఉన్న రెండు పాపగ్రహాలు, ధనస్థానంలో రెండు పాపగ్రహాలు ఉన్నాయి, ఒకటి రాహు, ఒకటి కుజుడు. ఈ రెండు పాపగ్రహాలు ధనస్థానంలో ఉండడం వల్ల వాణి సరిగ్గా ఉండదు, మనసు ఒకటి ఒక పరంగా సరిగ్గా లేదు, వాణి కూడా సరిగ్గా లేకపోయినట్లయితే రా రాశి లోపల శని ఉండడం వల్ల చాలా చాలా మార్పులు జరగబోతున్నాయి. ఎందుకలా అంటే ఇంత పూర్వం రాలేని స్థితి రాబోయే రోజుల్లో మీకోసం ఉండబోతుంది. నేను మిమ్మల్ని భయపెట్టట్లేదు, మిమ్మల్ని ముందు జాగ్రత్త చేయిస్తున్నా. ముందు జాగ్రత్త ఎందుకంటే మనిషికి చాలా గుండె నొప్పించేది మాట. మనిషిని మాటతోటి ఏ కూడా చేయొచ్చు, మనిషిని మాటతోటి మనం ఉత్సాహం చేయొచ్చు, మనిషిని మాటతోటి మనం పాపం కూడా చేయగలుగుతాం. ఆ వ్యక్తిని నిరుత్సాహం చేసి ఆ వ్యక్తికి గుండె ఎలాంటి కూడా మనం వ్యాయామం చేయగలుగుతాం. కానీ వాణి చాలా ఇంపార్టెంట్. మాట పట్ల చాలా నియంత్రణ ఉండాలి. kumbha Rasi వారు రాబోయే రోజుల్లో ఒక ఒక గురు మంత్రం ఒకటి ఉందా అంటే ఒక గురు మంత్రం ఏంటంటే వాణి పట్ల నియంత్రణ. ఎక్కువ మాట్లాడకండి, ఎక్కువగా అస్సలు మాట్లాడకండి. మీ కళ్ళ ముందు చాలా జరిగినా కూడా ఎక్కువ మాట్లాడకండి. మీ కళ్ళ ముందు చాలా ఏదో జరిగినా కూడా, అది జరిగినా ఇది జరిగినా కూడా ఎక్కువ మాట్లాడకండి. ఒకవేళ మిమ్మల్ని అందులో తోసేసినా, పక్క వాళ్ళ గొడవల్లో అవుతున్నాయి, మన మన వల్ల అవుతున్నాయి కూడా పట్టించుకోకండి, అస్సలు అందులో వెళ్ళకండి. అందులో కనుక మీరు వెళ్ళినట్లయితే అది మొత్తం పరిస్థితి మారుద్ది. అది మొత్తం పరిస్థితి మారితే మీరు కూడా మారుతారు. కాబట్టి అలాంటి స్థితిలో మీరు అస్సలు వెళ్ళకండి. వాణి పట్ల నియంత్రణ చాలా అవసరం ఇక్కడ kumbha Rasi వారికి. విద్యార్థులు ఎవరైతే kumbha Rasi వారు ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది.
కాస్త చిన్న చిన్న దెబ్బలు తగలబోతున్నాయి, ఆరోగ్య హాని కలగబోతుంది. కాస్త ఆరోగ్యపరంగా సమస్యలు అయితే ఇక్కడ kumbha Rasi విద్యార్థులకు అయితే ఉన్నాయి. కానీ కెరీర్ గురించి చాలా బాగా అయితే ఉండబోతుంది. ఆర్థిక క్షేత్రం కనుక చూసుకుంటే kumbha Rasi వారికి బాగుంటుంది. డబ్బు వల్ల kumbha Rasi వారికి రాబోయే రోజుల్లో ఇబ్బంది అంతా కనిపించట్లేదు. కానీ ఇబ్బంది ఇక్కడ ఏంటంటే మీరు ఇతపురం ఎవరికైతే డబ్బు ఇచ్చారో ఆ డబ్బు సరిగ్గా సరైన సమయానికి చేతిలో రాలేకపోవడం వల్ల కాస్త కోపం పెరుగుద్ది, కాస్త అగ్రెసివ్ అవుతూ ఉంటారు, కాస్త కాన్ఫిడెన్స్ లో అవుతుంది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాన్ఫిడెన్స్ తగ్గుతుంటూ ఉంటుంది. కాన్ఫిడెన్స్ లో అవ్వడం వల్ల సరైన స్థితి సరైన మనం ఆలోచించకపోతుంటాం. ఇంకో పాయింట్ ఇక్కడ kumbha Rasi వారు ఏంటంటే కార్యక్షేత్రాలు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల లోపల మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉండబోతుంది. రెండు రోజులు జరగాల్సిన పని ఇరవై రోజులు అవుతుంది అవ్వడానికి, అంత టైం పట్టుద్ది. కాబట్టి ఏంటంటే కాస్త మెల్లమెల్లగా అవుతుంటది, కానీ ఖచ్చితంగా అవుతుంది. పేషెన్స్ చాలా అవసరం kumbha Rasi వారికి రాబోయే రోజుల్లో. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే జాబ్ కోసం వెతుకుతున్నారో, జాబ్ లోపల ప్రమోషన్ ప్రయత్నిస్తున్నారో మీ ప్రయత్నాన్ని మీరు కంటిన్యూ చేయండి. నిర నిరాశ పడకండి, నిరాశ పడకండి, ప్రయత్నం నిరంతరంగా చేస్తూ ఉండండి. జూన్ ఎండింగ్కి తప్పకుండా మీకు జాబ్ లోపల ప్రమోషన్ వచ్చే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ధను kumbha Rasi వారికి ఈ ధనుసు రాశి అంటే మీ రాశి నుంచి ఏకాదశ స్థానం ధనుసు రాశి అధిపతి దేవగురు బృహస్పతి చతుర్థంలో ఉండడం వల్ల కాస్త అమ్మగారు ఆరోగ్యం సరిగ్గా ఉండదు. kumbha Rasi వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ మదర్ ఫాదర్ ఆరోగ్యం సరిగా అయితే ఉండదు. కుటుంబం లోపల ఏదో ఒక రకమైన కాస్త మానసికంగా ఒత్తిడి కలిగించే, మనసుని బరువు కలిగించే పరిస్థితులు రాబోయే రోజుల్లో కలగబోతున్నాయి kumbha Rasi వారికి. అది కనుక వదిలేసినట్లయితే kumbha Rasi వారికి ఈ టైం ఎలా ఉందంటే జీర్ణించుకోండి, పేషెన్స్ పెట్టుకోండి, ఇతరుల సహకారం పొందండి, ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి, ఎక్కువ మాట్లాడకండి, మౌనంగా ఉండండి. మన పట్ల మనం ఎక్కువ ఫోకస్ చేసుకోండి, మన పని పట్ల మనం ఎక్కువ ధ్యాస పెట్టుకొని ముందుకెళ్ళండి, బాగుంటారు. కానీ దేని పట్ల అయితే మీరు ఎక్కువ ఆశ పెట్టుకుంటున్నారో, ఇది ఇప్పుడు వచ్చి తీరుద్ది, అయి తీరుద్ది, జరిగి తీరుద్ది అనుకుంటున్నారో అది అస్సలు జరగదు. ముందులుగా ముందుకు ఒక పాయింట్ అంటే వ్యాపారస్తులకి ఈ పాయింట్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. అంటే ఈ పాయింట్ ఎందుకు అద్భుతంగా ఉంటుందంటే రాబోయే రోజుల్లో వ్యాపారులకి ఇలాగే జరగబోతుంది. మీరు దేని గురించి అయితే ఎక్కువ ఆలోచించారో ఆలోచించారో ఏదైతే దక్కుద్దని మీరు ఏదైతే ఎన్ని ఆశలైతే మీరు కన్నారో ఆ ఆశలన్నీ భంగమయ్యే అవకాశం అయితే రాబోయే రోజుల్లో ఇక్కడ kumbha Rasi వారికి కనబడుతుంది. kumbha Rasi వాళ్ళు రాబోయే రోజుల్లో ఒకటి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండండి, రెండోది కుటుంబ పరంగా జాగ్రత్తగా ఉండండి, కుటుంబం లోపల కాస్త క్రిటికల్స్ అవుతుండే. మూడో పాయింట్ ఏంటంటే ట్రావెలింగ్ చేసేవారు ఎవరైనా కానివ్వండి, టూరిస్ట్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, కాస్త వాళ్ళకి ప్రకృతి నుంచి ఆపద కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు శివునికి పంచామృతంతో అభిషేకం చేయండి, కాస్త మెడిటేషన్, సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ ఉండండి, బాగుంటారు. గురు సాన్నిధ్యంలో ఉండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.